ఇక్కడ కువైట్లో ఎలా అంటే మనం ఏదైనా వంట చేసే ముందు ఫస్ట్ అయితే అది పొగగూడు, మనం దాన్ని అయితే ఆన్ చేసుకోవాలి. ఈ స్మెల్ అంతా అది లాక్కుంటుంది అనమాట పైకి. అందుకోసం మనం ఇది ఇప్పుడు ఆన్ చేసుకొని వంట చేసుకోవాలి. ఫస్ట్ వంట రూమ్లోకి రాగానే చేయాల్సిన పని ఇది. ఇక్కడ యూనిఫామ్ వేసుకోవడం, ఇలాంటి గుడ్డలు అయితే కట్టుకోవాలి తలకు. ఇది కువైటీ రూల్. మనం వాళ్ళ రూల్ బ్రేక్ చేసి వాళ్ళు మనల్ని బ్రేక్ చేస్తారనమాట. అంటే మన ప్లేస్లో ఇంకొకరిని తెచ్చిపెట్టుకుంటారు. ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది, చేపలు ఫ్రై చేసుకున్నాము. ఇప్పుడు అన్నీ పొయ్యి మీద పెట్టుకొని వచ్చినాను. ఇంటికి ఫోన్ మాట్లాడుకొని మా ఇంటి డ్యూటీకి వెళ్ళిన తర్వాత అయితే పోతాను అనమాట. హలో హాయ్ అండి, welcome to our channel Subhashini Rayudu. ఈరోజు వీడియో చేపలు మజ్బూస్, అంటే మన ఇండియన్ స్టైల్లో కొంచెం కారం కారంగా ఎలా చేయాలో చూద్దాము. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు చేపల మజ్బూస్, అలాగే కువైట్ వాళ్ళకి కూడా చేపల మజ్బూసే. రోజు వైట్ రైస్ తిని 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 ఈరోజు అయితే చేపల మజ్బూస్ చేయాలనుకుంటున్నా. అంటే మాతో పాటు డ్రైవర్లకి మాకు, ఓకేనా? ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడైతే చేపలకి ఉప్పు పసుపు వేసి కలిపి పెట్టాను అనమాట. ఆ పవర్ అవుతుంది. వీటిని ఇప్పుడు కడగాలి. చాలామంది కామెంట్లు అయితే అడుగుతున్నారు, అంటే మ్యారినేట్ చేసిన తర్వాత ఏంటక్క కడగడం అనేసి. అంటే నీసు వాసన స్మెల్ అయి లేకుండా కడుక్కుంటారనమాట. అలా వేసి మళ్ళీ అయినా మనం మ్యారినేట్ చేసుకోవచ్చు తర్వాత. అందుకు ఇప్పుడైతే కడుక్కుందాం వీటిని. ఇప్పుడు వీటిని అయితే కడుక్కుందాం నీట్గా. ఇప్పుడైతే చేపలు నీట్గా క్లీన్ చేసుకున్నాం కదా. ఆ తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే కార్న్ఫ్లవర్, మైదా పిండి 1 టేబుల్ స్పూన్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇక్కడ కువైట్లో ఎలా అంటే మనం ఏదైనా వంట చేసే ముందు ఫస్ట్ అయితే అది పొగగూడు, మనం దాన్ని అయితే ఆన్ చేసుకోవాలి. ఈ స్మెల్ అంతా అది లాక్కుంటుంది అనమాట పైకి. అందుకోసం మనం ఇది ఇప్పుడు ఆన్ చేసుకొని వంట చేసుకోవాలి. ఫస్ట్ వంట రూమ్లోకి రాగానే చేయాల్సిన పని ఇది. ఆన్ చేసి ఇంకా సౌండ్ ఓన్ వస్తుంది అనమాట. సరే, అంటే మనం ఇప్పుడు చేపలు ఫ్రై చేస్తాం కదా, ఆ వాసన అంతా అది లాక్కుంటుంది అనమాట ఇలా ఆ విధంగా. ఇప్పుడు మనం అది ఆన్ చేయకుండా వంట చేస్తున్నాం అనుకో, మనకి ఇల్లంతా వాసన వచ్చేస్తుంది. వీళ్ళు ఎప్పుడు వాకిళ్ళు వేసుకుని ఉండే పని కదా. మన ఇండియాలో లాగా ఓపెన్ ప్లేస్ అలాగా ఉండదు. ఎప్పుడు డోర్లు క్లోజ్ చేసుకునే ఉంటారు, అన్నీ లోపల చేసే పని కాబట్టి మనం ఏదైతే కంపల్సరీగా ఆన్ చేసుకోవాలా వంట చేసే ముందు. ఇప్పుడైతే చేపలు ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఆయిల్ వీటెక్కింది, చేపలు ఫ్రై చేసుకున్నాము.
బాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలి చేపలు. హలో హాయ్ అండి, ఈరోజు కొన్ని కామెంట్ల గురించి అయితే చెప్పాలనుకుంటున్నా. చాలామంది అయితే కామెంట్లు అడుగుతున్నారు, అక్క మీరు గుడ్డ ఎందుకు కట్టుకుంటున్నారు తలకు, మీరు హిందువా ముస్లిమా అని. మేమైతే హిందువులమే అండి, ముస్లిం అయితే కాదు. కానీ ఇక్కడ కువైట్ రూల్ అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇది కువైట్ రూల్ని మనం పాటించాలి. వాళ్ళ ఇంట్లో మనం వచ్చినప్పుడు ఇలాంటి యూనిఫామ్, ఇలాంటి గుడ్డలు అయితే కట్టుకోవాలి. ఈ గుడ్డ గురించి, యూనిఫామ్ గురించి ఒక ఫుల్ వీడియో కూడా చేస్తున్నాను నేను, ఒకసారి చూడండి. మనం ఇలా గుడ్డ కట్టుకోకుండా, మనం యూనిఫామ్ వేసుకోకుండా, ఇలా బ్లౌజులు వేసుకోకుండా వాళ్ళ ఇంట్లో ఉంటే మనం వాళ్ళ రూల్ని బ్రేక్ చేసి వాళ్ళు మనల్ని బ్రేక్ చేస్తారనమాట. అంటే మన ప్లేస్లో ఇంకొకరు వచ్చి ఉంటారు. ఓకేనా? ఇది వంట రూమ్లో ఉన్నంత సేపే, కింద మా ఆయన దగ్గర ఉన్న, పైన నేనున్నా కూడా గుడ్డ తీసాను. మనం మామూలుగా ఇంట్లో ఎలా ఉంటామో అలా ఉంటాము. ఓన్లీ వాళ్ళ ముందర మనం పనిచేసినంత సేపు ఇలా ఉండాలి. ఇలా ఉండడం కూడా చాలా మంచిది. ఇది మనకే మంచిది అనమాట కువైట్లో ఇలా గుడ్డ కట్టుకోవడం. చాలామంది ముస్లిమ్స్ కాకపోయినా కూడా అబాయిలు వేసుకుని ఇలాంటి గుడ్డలు కట్టుకొని మేము ముస్లిమ్స్ అని చెప్పుకుంటారు ఇక్కడ. ఎందుకంటే కువైట్ వాళ్ళు అభిమానిస్తారంట ఆ విధంగా అయితే. నేనైతే అలా కాదు, ఇది కువైటీ రూల్. మేము కువైట్ ఇంట్లో ఉన్నాం కాబట్టి ఇది కువైటీ రూల్. అందులో హెయిర్ కూడా పడకూడదు వాళ్ళకు. వంట చేసే అమ్మాయి అయితే ఖచ్చితంగా గుడ్డ అయితే కట్టుకోవాలి. కొందరు ఒప్పుకోరు, కొందరైతే ఏం కాదనమాట. కొందరు చాలామంది వరకు అయితే కట్టుకోవాల్సిందే. కొందరు మన ఇండియా వాళ్ళని అయితే వదిలేస్తారు ఫ్రీగా. మన ఇండియాలో ఎలా ఉంటామో నైటీలు వేసుకొని అలా. అంటే వీళ్ళ ముందర మనం పొట్టు పొట్టు నైటీలు కూడా వేసుకోకూడదు. మన ఇండియా నైటీలు ఉంటాయి కదా ఆఫ్ రేట్లకి, అవి కూడా వేసుకోకూడదు అనమాట. ఇలాంటి పొడుగు నైటీలు వేసుకోవాలి. చూసారా, ఇలాంటి పొడుగు నైటీలు అయితే వేసుకోవాలి. ఇది యూనిఫామ్ అనమాట. నేను నైటీ టైప్ తెచ్చుకుంటాను. ఈ గుడ్డ అయితే కట్టుకోవాలి. ఇదే అండి గుడ్డకున్న స్టోరీ. వీడియోలోకి వెళ్దాము. ఈరోజు చేపల మచ్చిపూసు అనమాట. చేపల మచ్చిపూసు మన ఇండియా స్టైల్లో కొంచెం కారం కారంగా. ఇప్పుడైతే చేపలు ఫ్రై చేస్తున్నా. ఫ్రై కూడా అయిపోవచ్చింది. నేనైతే మైక్ పెట్టుకోకుండా మాట్లాడుతున్నా, ఎలా వస్తుందో వాయిస్ నాకైతే అర్థం కాలేదు. ఇప్పుడు చేపల బిర్యానీకి ఇప్పుడు మనం ఈ ఆయిల్లో వేసుకోవాలన్నమాట. చేపలు వేయించి ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ ఆయిల్ పని చేస్తాను. ఈ ఆయిల్లో వేసుకోవాలి. చేపలు వేయించుకున్న ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకున్నాం కదా, చేపలు వేయించుకున్న ఆయిల్లో మనం అన్నం వాడుకోవాలన్నమాట. ఇప్పుడైతే చెక్క, లవంగం ఇవన్నీ మసాలా దినుసులు వేసుకోవాలి. కొంచెం లైట్గా వేగిన తర్వాత అయితే ఆనియన్. చాలామంది కామెంట్లు అయితే అడుగుతున్నారు, అక్క మీరు చాలా గుడ్డ ఎందుకు కట్టుకుంటున్నారని. అంటే వంట చేసేటప్పుడు హెయిర్ వంటల్లో పడకుండా అయితే కట్టుకోవాలి గుడ్డ.
వేగిన తర్వాత అయితే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి.
ఇక్కడ గుడ్డ కట్టుకునేది ఓన్లీ ముస్లిమ్స్ అయితేనే కాదు, మనం ఇక్కడ వంట చేయడానికి ఎవరు వచ్చినా కూడా కట్టుకోవాల్సిందే ఇలాంటి గుడ్డలు, ఓన్లీ ముస్లిమే కాదనమాట.
అవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చినాక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ వేసుకొని ఇలా అయితే వేపుకోవాలి. నేను ఒక పొయ్యి మీద చేపలు వేయించుతున్నా, ఇంకో పొయ్యి మీద అయితే ఇలా చేసుకుంటే తొందరగా అయిపోతుంది అనమాట మనకు వర్క్.
కొంచెం అయితే సాల్ట్ వేసుకుంటే ఆనియన్ వేసినప్పుడు తొందరగా వేగిపోతాయి.
ఇప్పుడైతే టమోటాలు వేసుకోవాలి. మీకు ఎన్ని బుద్ధి పుడితే అన్ని వేసుకోండి, మీ క్వాంటిటీ తగ్గట్టు. అంటే 1 కిలోకి ఒక 4-5 అలా. ఇప్పుడైతే చేపలు తీసి మళ్ళీ అయితే వేచను. ఈ వంట కువైట్ వాళ్ళకైతే కాదు, మాకు మాత్రమే. ఇంట్లో డ్రైవర్లకి, మా ఆయనకి, ఇంట్లో మన ఇండియా వాళ్ళు ఉన్నారు ఇంకా ఇద్దరు, అంటే నాతో పాటు ముగ్గురము, మాకందరికీ అనమాట. ఇప్పుడైతే క్యాబేజీ, క్యారెట్, క్యాప్సికమ్ ఇలా కట్ చేసి అయితే వేసుకోవాలి. అంటే క్యారెట్ తురుముకోవాలన్నమాట. క్యాప్సికమ్, క్యాబేజీ సన్నలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా వేసి వేపుకోవాలి, చాలా బాగుంటుంది. ఈ మచ్చిపులుసులోకి క్యాబేజీ వేసుకుంటే. నేను ఎప్పుడు పడిన పోకలు అప్పుడైతే కడిగేసుకుంటాను, ఎందుకంటే నేను చేసినట్టు నేనే కడుక్కోవాలి కాబట్టి. ఇక్కడ ఎవరి పనులు వాళ్ళే చేసుకోవాలి. ఇప్పుడైతే ఇవన్నీ మసాలా పొడులు, మిరప్పొడి, ధనియాల పొడి, అంటే ఫిష్ మసాలా కూడా వేసుకోవాలి కొంచెం, చేపల మసాలా చాలా బాగుంటుంది స్మెల్ అది వేసుకుంటే. ఈ విధంగా అందరి ఇండల్లో అయితే ఒప్పుకోరు అనమాట, మన ఇష్టానికి మనం చేసుకుని తింటూ ఉంటే. అంటే మంచిళ్ళు, మా మేడం చాలా మంచిది. చాలామంది ఉన్నారు మా మేడం లాంటి వాళ్ళు, అందరూ చెడ్డవాళ్ళని కాదు. ఇప్పుడైతే సాల్ట్ అవి చూసుకోవాలి. చాలా బాగా పర్ఫెక్ట్గా జరిపింది అనమాట. ఈ విధంగా రావాలన్నమాట అంతా మనం వేయించుకున్న మసాలా ఈ క్వాంటిటీలో ఈ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న చేపలన్నీ అందులో వేసుకోవాలి. అంటే చేప నలగకుండా వేసుకోవాలి. ఇప్పుడైతే కొత్తిమీర కావాలి, అందుకు బాగా కొత్తిమీరను వాష్ చేసి బాగా కట్ చేసి పెట్టుకొని ఆ తర్వాత అయితే చేపలు వేసుకుంటా. ఆ తర్వాత కొత్తిమీర వేసుకోవాలి పైన. బాగా చేప నలగకుండా నిదానంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసి తీసి పక్కన పెట్టేస్తాను. ఇప్పుడైతే రైస్ ప్రిపేర్ చేయాలి.
ఇప్పుడు అది చిన్న దబరాలు కదా, ఊరికి దమ్ కోసం ఊరికే మసాలా రెడీ చేసి చిన్న దబరాలు పక్కన పెట్టుకున్నా. దీంట్లో రైస్ చేసి ఇందులో దమ్ చేసుకోవాలి మనం. అందుకు పెద్ద దబరా తీసుకున్నా కొంచెం. ఇప్పుడే కాదు, ఇంకా చాలా టైం ఉంది. అంతా తుడుచుకోవాలన్నమాట మనం చేసుకున్నది.
ఇప్పుడు అన్నం చేయడానికి చాలా టైం ఉంది, ఇంకా ఇప్పుడు టైం 10 అయింది. ఇప్పుడైతే చేపల బిర్యానీ కోసం ఇలా దమ్ చేసి పెట్టుకున్నాను. ఇలా అంతా మసాలా రెడీ చేసి పెట్టుకున్నాను చేపలు. అలాగే బియ్యం కడిగి పెట్టుకున్నాను. అలాగే డక్కుస్ అయిపోయింది. ఇంకా కరెక్ట్గా 12కి అయితే వచ్చి అన్నం మొదలు పెడతాను అనమాట. ఇప్పుడైతే మా ఆయన దగ్గరకు వెళ్ళి కూర్చుంటా. ఇది నేను చేసే పని ఇక్కడ. ఇప్పుడైతే మా ఆయన దగ్గరకు వెళ్దాం రండి. ఇప్పుడు అన్నీ రెడీ అయిపోయినాయి. అన్నీ చేసి పక్కన పెట్టి మళ్ళీ అన్నం టయానికి వచ్చి అయితే అన్నం చేసి మనం దమ్ చేసుకుందాం చేపలు. ఇప్పుడైతే మా ఆయన రూమ్లోకి అయితే వెళ్తున్నా. ఇప్పుడు అన్నీ పొయ్యి మీద పెట్టి వచ్చాను.
ఇప్పుడు టైం అయితే కరెక్ట్గా మధ్యాహ్నం 12 అయింది. ఇప్పుడైతే వెళ్తున్నాం మా ఆయన రూమ్లోంచి.
ఇప్పుడు అన్నీ పొయ్యి మీద పెట్టుకొని వచ్చినాను. ఒక గంట ఇక్కడ రెస్ట్ తీసుకొని మా ఆయన దగ్గర ఇంటికి ఫోన్ మాట్లాడుకొని మా ఆయన డ్యూటీకి వెళ్ళిన తర్వాత అయితే పోతాను అనమాట.
నేరుగా వంట రూమ్లోకి పోయి ఇప్పుడు అన్నానికి మనం రెడీ చేద్దాం. సేమ్ చికెన్ దమ్ బిర్యానీకి మనం ఎలా రైస్ వండుకుంటామో అలాగే చేసుకోవాలి. కాకపోతే నిమ్మకాయ ఒకటి వేసాను. నిమ్మకాయ, పచ్చిమిర్చి, చెక్క, లవంగాలు, అనాస పువ్వు, కొద్దిగా కొత్తిమీర, కొంచెం ఆయిల్ వేసేసి వాటర్ పోసి మరిగించిన తర్వాత రైస్ వేసుకోవడమే. ఆ తర్వాత ఉడికిన తర్వాత 70% ఇలా అయితే దమ్ చేసుకోవాలి. మనం మామూలుగా చేపలు దమ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ తర్వాత మళ్ళీ ఒక లేయర్ రైస్ వేసుకొని ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. ఇక్కడ కువైట్లో ఇలాంటి ప్లేట్లు అయితే గుమ్మరించుకుంటారనమాట. ఇలా చాలా అంటే చాలా బాగా వచ్చింది టేస్ట్. ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే చేపల బిర్యానీ రెడీ అయిపోయింది. ఒక విషయం చెప్పడం మర్చిపోయినా, పుదీనా మాత్రం వేయకూడదు చేపల బిర్యానీలో. ఇంకా నిమ్మకాయ వేసుకోవాలి వాటర్లో కానీ చేపలు నానబెట్టుకున్నప్పుడు కానీ, చాలా బాగుంటుంది స్మెల్ లేకుండా. ఇప్పుడైతే మా ఆడబిడ్డకు కొంచెం తీసుకుంటున్నా చిన్న ఆడ బాక్స్లో. మా ఆడబిడ్డ మా దగ్గరలోనే ఉంటుంది, ఆమెకు చాలా ఇష్టం అనమాట చేపల బిర్యానీ. కొంచెం తీసి పెట్టి కొదమాదైతే అందరికీ భాగాలు పెట్టేసాను అనమాట. మా ఇంట్లో చేపల బిర్యానీ ఫిలిపీనీ వాళ్ళైతే తినరు, వాళ్ళ స్టైల్లో వాళ్ళు చేసుకుంటారనమాట. అంటే వాళ్ళు సేమ్ సూప్ లాగా ఎక్కువ వాటర్ ఉండేటట్టు అలా చేసుకుంటారు. ఇదైతే మా ఇంట్లో నా ఫ్రెండ్ ఇంకొక ఆమె ఉంది, మన తెలుగు ఆమె, వాళ్ళ కోసం. ఇంకంతే. ఇదేమో డ్రైవర్లకి, ఇంకో చిన్న ప్లేట్లో వచ్చేసి మాకు, దీనిలో డ్రైవర్లకి ఇలా అయితే పెట్టాను. ఇది మాకు. చేపల బిర్యానీలోకి డక్కూస్ అయితే చాలా బాగుంటుంది. డక్కూస్ ఎలా చేయాలో షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను. Please subscribe.